సీసీనే ఇదే ఛాంబర్లోకి పిలిచి నిర్బంధించి అతని మీద దాడి చేస్తే జైలుకు పోయిన దానికి నేనేమన్నా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఈ చైర్ మలినమైందని అడుగుతున్నా. మీరు చెప్పిన అడ్డమైన పనులు చేయలేదని కమిషనర్ సీసీని పిలిచి ఇదే ఛాంబర్లో నిర్బంధించి దాడి చేస్తే జైలుకు పోయిన దానికి నేను ఈ కుర్చీ మలినమైందా అని అడుగుతున్నా. అసలు ఒక మేయర్ స్థానంలో కూర్చొని కొన్ని పనులు చేయొచ్చా చేయకూడదా అని కూడా లేకుండా అటువంటి కార్యక్రమాలు నేనేమన్నా చేస్తే ఈ కుర్చీ మలినమైందా అని అడుగుతున్నా. గర్వంగా చెప్పగలుగుతా, ఒక మంచి వ్యక్తి, ఒక పని చేయగలిగిన వ్యక్తి ఆ మేయర్ స్థానంలో కూర్చుంటే ఏం చేయగలుగుతారో నా శక్తి మేరకు పనిచేశా, నా శక్తి మేరకు పనిచేశా. ఒక నేను కూడా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినవాడినే. గతంలో పులిమి శైలమ్మ గారు మేయర్గా దిగినప్పుడు మీ అందరికీ తెలుసు, లేకపోతే రికార్డులో అయినా తీసి తెప్పించుకోవచ్చు. ఆనాటి డిప్యూటీ మేయర్ మాదాల వెంకటేశ్వర్లు గారు మేయర్గా బాధ్యతలు చేపట్టారు. మూడు నెలలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆనం వివేకానంద రెడ్డి గారు శాసనసభ్యులు, ఆనం రామనారాయణ రెడ్డి గారు మంత్రివర్యులు. పులిమి శైలమ్మ గారు దిగిపోయిన తర్వాత ఇన్ఛార్జి మేయర్గా ఆనాడు మేయర్గా బాధ్యతలు చేపట్టిన మాదాల వెంకటేశ్వర్లు గారు దాదాపు మూడు నెలల సమయం పట్టింది కొత్త మేయర్ ఎన్నిక. ఇది రాజ్యాంగం కల్పించిన ఇది ఒక ప్రొసీజర్. నేను మేయర్గా బాధ్యతలు చేపట్టిన రోజే చెప్పా, ఖచ్చితంగా ఈ సీట్లో తిరిగి ఎస్టీనే మేయర్ అవుతారు. నేను మేయర్గా పనిచేస్తూ జీర్ణించుకోలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రకానికి ఒక ప్రచారం. ఈ సందర్భంగా చెప్తున్నా, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి నమ్మి ఓట్లేసి కష్టపడి కష్టాల్లో నిలబడిన కార్యకర్తల్ని గాలికి వదిలేసి అధికారంలో ఉన్నప్పుడు కోట్ల రూపాయలు ఆర్జించే నమ్ముకున్న పార్టీని, నమ్మిన పార్టీని, నమ్ముకున్న కార్యకర్తని గాలికి వదిలేసి, రాష్ట్రం వదిలేసి తను అక్రమంగా ఆర్జించిన డబ్బులతో విదేశాల్లో వ్యాపారం చేయడం కాదు. మగతనం ఉంటే రా, మగతనం ఉంటే రా, రాజకీయం చేద్దాం. మగతనం ఉంటే రా. రెండు వేల ఇరవై రెండులో ఆ రోజు విభేదించి బయటకు వచ్చాం. మొగతనంగా రాజకీయం చేసాం, మగోడు రాజకీయం చేశాం, మగోడు రాజకీయం చేశాం. నమ్మిన పార్టీని, నమ్ముకున్న కార్యకర్తను గాలికి వదిలేసి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. అక్రమంగా ఆర్జించిన డబ్బుతో విదేశాల్లో వ్యాపారాలు చేసుకుంటూ ఇతర రాష్ట్రాల్లో కాపురాలు చేస్తూ గతంలో నేను చెప్పినట్టు తోలు బొమ్మలాటలో కేతుగాడులాగా అప్పుడప్పుడు వచ్చిపోతూ, తోలు బొమ్మలాటలో కేతుగాడిలాగా అప్పుడప్పుడు వచ్చిపోతూ నేను ఒకడున్నానంటూ వెనకుండి చేయడం కాదు. రా, ప్రజల్లోకి రా, మగాడు అయితే రా, రాజకీయం చేద్దాం. నమ్మిన కార్యకర్త కోసం నిలబడే నాయకత్వం మాదే. నమ్ముకున్న వ్యక్తి కోసం ఎంత దూరమైనా పోరాటం చేసే నాయకులు మేం. అంతేగాని నరసరావుపేటలో పోటీ చేసి అనేక మంది జీవితాలు నాశనం చేసి ఒక్కసారి పోయావా నరసరావుపేటగా అడుగుతున్నా, ఒక్కసారి తరుముకుంటారంట ఆడకపోతే. ఈయన ఒక దేశోద్ధారకుడు. రా, రాజకీయం చేయి, మగతనంతో రాజకీయం చేయి. అంతేగాని తోలుబొమ్మలాటలో కేతుగాళ్లాగా అప్పుడప్పుడు వచ్చిపోతూ ఇటువంటి చీప్ రాజకీయాలకి ఇక్కడ ఎవరు నీ గురించో నువ్వు చేసే చిల్లర పనులకో మేము ఆలోచన చేసే పరిస్థితి కూడా లేదు. ఎప్పుడో చూసి అయిపోయింది ఇది. ఈ సందర్భంగా ప్రజలందరికీ చెప్తున్నా మీడియా మిత్రుల ద్వారా, గతంలో నేను ఏదైతే మాట చెప్పున్నానో అదే మాట కట్టుబడున్నాం. ఈ స్థానం ఎస్టీకి కేటాయించబడింది, ఎస్టీ జనరల్. ఖచ్చితంగా ఇక్కడ అది పది రోజుల, వారమా, నెల రోజుల, రెండు నెలల ప్రొసీజర్. ఖచ్చితంగా దీనికి నోటిఫికేషన్ ఇస్తారు, మేయర్ ఎన్నిక జరుగుద్ది, తిరిగి ఈ స్థానంలో ఎస్టీనే కూర్చుంటారు. దానికి ఏమాత్రం సందేహం, నేను మేయర్గా కూర్చున్న రోజు చెప్తున్నా, ఈరోజు అదే మాట చెప్తున్నా, ఈరోజు కూడా నేను అదే మాట చెప్తున్నా, మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. రైట్.